Hi guys, welcome to my channel ismart daily vlogs. ఇవాళ వీడియో ఏంటంటే నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ని అయితే నేను చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి ఈ శారీ మీదకి వచ్చిన బ్లౌజు. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడనమాట. దీనికి నేను సేమ్ శారీ మ్యాచింగ్ అయ్యేటట్టుగా ఈ విధంగా డిజైన్ అయితే ప్రిఫర్ చేశాను. ఇది వచ్చేసి కస్టమర్స్ బ్లౌజ్ అనమాట. చాలా అర్జెంటుగా ఇచ్చారు, అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కుట్టేశాను. అండ్ ఈ డిజైన్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి అయితే పెట్టేశాను. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Design ఎలా ఉందో చెప్పండి. ఇలాంటి ఈజీ డిజైన్స్ కోసం నా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మరిన్ని డిజైన్స్ కోసం కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైలరింగ్ వర్క్ అనేది మనం స్టార్ట్ చేశాక ఏ టైం అయినా ఎప్పుడైనా మనం ఇచ్చేటట్టుగా అయితే ఉండాలండి. ఇదిగోండి, ఈ విధంగా స్టిచ్ చేశాను. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి ఈ విధంగా అంచు అయితే వచ్చేసింది. ఈ శారీలో బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి జస్ట్ టూ అవర్స్లో అడిగారు బ్లౌజ్ వాళ్ళు. మనం ఏ వర్క్ వచ్చినా వెంటనే తీసుకునేటట్టు కూడా ఉండాలి కదా, అందుకనేసి కస్టమర్స్ని అయితే మనం రిటర్న్ పంపించకూడదు అనేసి నేనైతే తీసుకున్నాను. అండ్ స్టిచ్ ఫాస్ట్గా ఉన్న పని కూడా ఆపేసేసి ఫాస్ట్గా స్టిచ్ అయితే చేసేసాను. ఇలా సింపుల్ ప్యాచ్ వర్క్ డిజైన్స్ చేసి కూడా మనం మనీని అయితే చాలా బాగా ఎర్న్ చేసుకోవచ్చు ఈ విధంగా. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.